Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ బరువు తగ్గాలనుకునే వాళ్ళు, అలాగే హెల్దీ లైఫ్ స్టైల్ కోసము, వెయిట్ మెయింటైన్ చేసుకోవాలనుకునే వారి కోసము వారానికి సరిపడా ఓట్స్ బ్రేక్ఫాస్ట్ are dinner రెసిపీస్ని చేసి చూపించబోతున్నానండి. ఇది చేయడం చాలా చాలా ఈజీ. మీకు ఒక్కొక్క రెసిపీ 10-15 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. అలాగే ఆఫీస్ కానీ కాలేజెస్కి వెళ్ళే వాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. అస్సలు పాడవవండి, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. అస్సలు లేట్ చేయకుండా మరి ఈ ఓట్స్ బ్రేక్ఫాస్ట్లని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఓట్స్ ప్యాన్ కేక్ని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. దానికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి హాఫ్ కప్పు ఓట్స్ను వేసుకోండి. వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా కలర్ మారేంత వరకు ఈ ఓట్స్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఓట్స్ని ఒక డబ్బాలో పోసుకొని మూత పెట్టుకున్నారంటే మీకు 10 రోజుల వరకు ఫ్రెష్గా నిల్వ ఉంటాయండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. ఆ విధంగా చేసుకున్నారంటే మీకు టైం అనేది ఎక్కువగా పట్టదు. అప్పటికప్పుడు ఒక 5-10 నిమిషాల్లో మీకు ఓట్స్ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, కొద్దిగా కలర్ మారింది కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఓట్స్ని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ఓట్స్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఈ విధంగా అన్ని మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ పెరుగు వేసుకోండి. అలాగే 4 డేట్స్ని విత్తనాలు తీసుకొని వేసుకోండి. అలాగే ఒక బనానాని తీసుకోండి. బనానా మంచిగా పండిన బనానా తీసుకోండి, స్వీట్ ఎక్కువగా ఉంటుంది, మనకి ప్యాన్ కేక్ అనేది టేస్ట్గా ఉంటుంది. బనానాని ఈ విధంగా ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం 2 యాలకులను వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలను వేసుకోండి. హాఫ్ కప్పు వరకు ఈ పాలను వేసుకోండి. పాలు ఇంతే వేసుకోవాలనేది లేదండి, మనం ఆ కన్సిస్టెన్సీని బట్టి దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఈ విధంగా మొత్తం మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు కన్సిస్టెన్సీ చూడండి, కొంచెం గట్టిగా ఉంది కాబట్టి దీంట్లోకి కొద్ది కొద్దిగా కాచి చల్లార్చిన పాలను వేసుకుంటూ కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. మరి గట్టిగా కాకుండా మీడియం థిక్నెస్లో ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకోండి. మనకిప్పుడు ప్యాన్ కేక్ కోసం బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోండి. దానిపైన కొద్దిగా ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ మీకు ఏది ఇష్టమైతే అది కొద్దిగా అప్లై చేసుకోండి. ఇప్పుడు దానిపైన మనం ఆల్రెడీ బ్యాటర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక స్పూన్ అంతా వేసుకొని దీన్ని సెట్ దోశలాగా వేసుకోండి. మరి పల్చగా కాకుండా ఈ విధంగా మెల్లగా అటు ఇటు అనుకుంటూ సెట్ దోశలాగా వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని కాల్చుకోండి. చూడండి, ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు ఈ విధంగా తిప్పుకొని రెండు వైపులా దీన్ని కాల్చుకోండి.
ఈ విధంగా రెండు వైపులా కాలిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే మన ప్యాన్ కేక్ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. ఒకసారి దీన్ని ట్రై చేసి చూడండి. దీన్ని బ్రేక్ఫాస్ట్, లంచ్ ఆర్ డిన్నర్ ఎలా తీసుకున్నా బాగుంటుంది. నేను చెప్పిన క్వాంటిటీకి నాకు 5 ప్యాన్ కేక్లు అయ్యాయి. చూసారు కదా, చూస్తుంటేనే ఎంత ఎమ్మీగా డిలీషియస్గా ఉందో. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. చాలా హెల్దీగా కూడా ఉంటుంది. ఇప్పుడు సెకండ్ రెసిపీ బనానా ఓట్ మీల్ని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. దానికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దాంట్లోకి హాఫ్ కప్పు ఓట్స్ని వేసుకోండి. వేసుకొని ఈ ఓట్స్ అనేది కొద్దిగా కలర్ మారేంత వరకు దీన్ని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. చూడండి, ఓట్స్ అనేది కొద్దిగా కలర్ మారింది కదా. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే ఓట్స్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని వేసుకోండి. అలాగే ఇందులోకి కాచి చల్లార్చిన హాఫ్ కప్పు పాలని వేసుకోండి. వేసుకొని ఇదంతా ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకోండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి సగం యాపిల్ని కట్ చేసుకొని వేసుకోండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా, తొక్క ఏమీ తీయనవసరం లేదండి, తొక్కతో సహా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను ఫుల్ యాపిల్ వేయలేదు, సగం యాపిల్ మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 3 నుంచి 4 డేట్స్ని విత్తనాలు తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. మనకి దీనికి స్వీట్నెస్ అనేది ఈ యాపిల్ ఇంకా డేట్స్తోనే వస్తుందండి. చాలా స్వీట్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత చూడండి కొంచెం చిక్కబడింది కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అంతా మరొక్కసారి దీన్ని కలుపుకున్నారంటే యాపిల్ ఓట్ మీల్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, పిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా బెస్ట్ రెసిపీ ఇది. అలాగే చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఈ విధంగా తయారైన యాపిల్ ఓట్ మీల్ పైన మిగిలిన యాపిల్ని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. దీన్ని మీరు ఎక్కడికైనా క్యారీ చేయొచ్చండి, ఆఫీస్ కానీ కాలేజెస్ కూడా క్యారీ చేయొచ్చు. చాలా బాగుంటుంది, టేస్ట్ అస్సలు మారదు. థర్డ్ వీడియో వచ్చేసి oats paratha అండి. చాలా చాలా బాగుంటుంది ఇది చేసుకోవడం, చాలా సింపుల్ ఇది. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి హాఫ్ కప్పు ఓట్స్ని వేసుకోండి. దీన్ని కూడా కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నేను ప్రతిదీ మళ్ళీ ఓట్స్ని ఫ్రై చేసి చూపిస్తున్నాను. మీరు ఇలా కాకుండా ఒకేసారి ఓట్స్ని ఫ్రై చేసుకొని ఒక ఎయిర్ టైట్ ఉన్న డబ్బాలో పెట్టుకున్నారంటే 10 రోజుల వరకు నిల్వ ఉంటుంది. అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. జస్ట్ 5-10 మినిట్స్లో మీకు బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిపోయిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి.
ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ అంతా వామును వేసుకోండి. మంచిగా డైజెషన్ అవుతుంది, వామును స్కిప్ చేయకండి. పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీ కారం తగినట్టుగా వేసుకోండి. మీకు నచ్చకపోతే పచ్చిమిర్చిని స్కిప్ చేయండి. ఇప్పుడు ఇందులోకి 3 టీ స్పూన్ల క్యాప్సికమ్ను వీలైనంత చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక క్యారెట్ను తురిమి వేసుకోండి. అలాగే ఇక్కడ నేను ఒక చిన్న సైజు ఉల్లిగడ్డని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ విధంగా మీకు నచ్చిన కూరగాయలు వేసుకోవచ్చండి. మన ఇంట్లో ఏ కూరగాయలు అవైలబుల్గా ఉంటే వాటిని చిన్న చిన్నగా కట్ చేసుకొని దీంట్లో వేసుకోవచ్చు. వేసుకొని అంతా ఒకసారి కలిసేలాగా దీన్ని బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని వేసుకొని మనము రోటికి ఏ విధంగా పిండిని కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోండి. వాటర్ అన్నీ ఒకేసారి వేయద్దండి, కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా ఉండేలాగా ఈ పిండిని కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొంచెం పిండి ముద్దను ఈ విధంగా చేతిలోకి తీసుకొని దాన్ని రౌండ్ బాల్ లాగా చేసుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దను ఒక చపాతీ పీట పైన పెట్టుకొని పరాటా లాగా చేసుకోండి. మరి గట్టిగా ప్రెజర్ ఇస్తూ దీన్ని ఒత్తుకోవద్దండి, లైట్గా ప్రెజర్ ఇస్తూ దీన్ని చేసుకోవాలి. మీకు మరీ అతుక్కుంటుంది అనిపిస్తే కొద్దిగా పొడిపిండి వేసుకొని చేసుకోండి. ఇది కొంచెం మందంగానే చేసుకోండి, మరీ పలచగా చేసుకోవద్దు. చూడండి, ఈ విధంగా చేసుకున్నాం కదా పరాటాని. ఇది రౌండ్ షేప్ రావడం కోసం ఏదైనా పెద్ద సైజ్ క్యాప్ కానీ లేదంటే ఇలాంటి లిడ్ కానీ తీసుకొని పరాటా పైన పెట్టుకొని ఒకసారి ఒత్తండి. ఇప్పుడు ఎక్స్ట్రా పిండి ఉంది కదా బయట, దాన్ని మొత్తాన్ని తీసేసుకోండి. ఈ విధంగా పిండి మొత్తాన్ని తీసేసుకున్న తర్వాత క్యాప్ను తీయండి. చూడండి, మనకి ఎంత రౌండ్గా వచ్చిందో. మీకు రౌండ్గా కావాలంటే ఈ విధంగా చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా మనం పరాటాని చేసుకొని కూడా ప్యాన్ పైన కాల్చుకోవచ్చు. ఇప్పుడు ఈ పరాటాని ప్యాన్ పైకి వేసుకోండి. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపు కాలాక ఈ విధంగా మరోవైపు తిప్పుకుంటూ దీన్ని కాల్చుకోవాలండి. ఇప్పుడు దీనిపైన మీకు కావాలంటే బట్టర్ కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏది కావాలంటే అది అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నేను నెయ్యిని అప్లై చేసుకుంటున్నాను. ఒకవైపు ఈ విధంగా నెయ్యిని అప్లై చేసుకొని దీన్ని మరొక వైపు తిప్పుకొని అటుపక్క కూడా కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుంటున్నాను. మీకు ఏది ఇష్టమైతే అది అప్లై చేసుకోండి. ఈ విధంగా రెండు వైపులా కాలిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటే oats పరాటా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. దీనికి ఎలాంటి చట్నీలు అవసరం లేదు. మనకి ఇంట్లో పెరుగు ఉంటుంది కదా, పెరుగుతో తిన్నా చాలా బాగుంటుందండి. మీరు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కానీ దీన్ని బాక్స్లో పెట్టి తీసుకెళ్ళొచ్చు. అస్సలు పాడవదు, టేస్ట్ కూడా యాజ్ it ఈస్గా అలాగే ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. దీన్ని బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎలాగైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఫోర్త్ రెసిపీ ఓట్స్ స్మూతీని ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని హాఫ్ కప్పు ఓట్స్ని వేసుకోండి. లో ఫ్లేమ్లో ఇవి కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. మీరు కనుక ఆల్రెడీ ఓట్స్ ఫ్రై చేసుకొని ఉంటే ఈ ఓట్స్ స్మూతీ అనేది జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుందండి. కాబట్టి నేను ముందు చెప్పినట్టుగా ఓట్స్ని ఫ్రై చేసుకొని పెట్టుకున్నారంటే మీకు బ్రేక్ఫాస్ట్ అనేది మరింత తొందరగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా కలర్ వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు అందులోకి స్వీట్ కోసం 4 విత్తనాలు తీసుకున్న డేట్స్ని వేసుకోండి. అలాగే నానబెట్టుకొని పొట్టు తీసుకున్న 5-6 బాదంని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక బనానాని కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకోండి. వాటర్ కానీ మిల్క్ కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. వేసుకొని మెత్తని స్మూతీ లాగా మిక్సీ పట్టుకోండి. మీకు గనక మరి గట్టిగా అయిపోయింది అనిపిస్తే కొద్దిగా వాటర్ కానీ పాలు కానీ మీరు ఏది తీసుకుంటే అది వేసుకొని కలుపుకోండి. కలుపుకొని సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని దానిపైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకున్నారంటే ఓట్స్ స్మూతీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. దీన్ని బ్రేక్ఫాస్ట్ ఆర్ డిన్నర్ ఎలా తీసుకున్నా బాగుంటుంది. తప్పకుండా ఈ ఓట్స్ స్మూతీని ట్రై చేయండి. హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఫిఫ్త్ రెసిపీ ఓట్స్ కిచడీని ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని 1 టీ స్పూన్ బటర్ కానీ నెయ్యి కానీ మీకు ఏది ఇష్టమైతే అది 1 టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఇది అంతా ఒకసారి కలుపుకొని కొద్దిగా దీన్ని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు ఫ్రై చేసుకోండి. చూడండి, ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా మనకి ఫ్రై అయిపోయినాయి కదా. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక క్యారెట్ని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి పావు కప్పు పచ్చి బఠానీలు వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని ఇది ఒక నిమిషం దీన్ని ఫ్రై చేసుకోండి. ఇది ఒక నిమిషం ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుందండి. ఇది ఇలా ఒక నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు టమాటాను కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఇవే కాదు, ఇంట్లో మీ దగ్గర ఏ కూరగాయలు ఉంటే వాటిని కట్ చేసుకొని వేసుకోండి. చూడండి, టమాటాలు కూడా కొద్దిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, కారం మాడిపోతుంది కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇది ఒక నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అరకప్పు ఓట్స్ని వేసుకోండి. అలాగే అరగంట ముందుగా నానబెట్టుకున్న పావు కప్పు పెసరపప్పును కూడా వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఓట్స్, పెసరపప్పు ఇంకా ఈ కూరగాయలన్నింటినీ 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. 2 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం ఓట్స్ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ వేసుకోండి. రుచికి తగినంతగా ఉప్పు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. వాటర్ అనేది 2 కప్స్ వేయండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్కి కుక్కర్ మూతను పెట్టుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 విజిల్స్ రానివ్వండి. 2 అంటే 2 విజిల్స్ రానివ్వండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పూర్తిగా పోయిన తర్వాత ఓపెన్ చేయండి. చూడండి, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో పర్ఫెక్ట్గా మనకి కిచడీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే పావు టీ స్పూన్ అంత గరం మసాలాను వేసుకొని కలుపుకున్నారంటే oats khichdi ready అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎలా తీసుకున్నా బాగుంటుందండి. అలాగే కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా బాక్స్లో పెట్టుకొని క్యారీ చేయొచ్చు. అస్సలు పాడవదు, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. చూసారు కదా oats khichdi. ఇప్పుడు సిక్స్త్ రెసిపీ ఓట్స్ చిల్లాని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇది కూడా చాలా చాలా ఈజీ అండి చేసుకోవడం, చాలా బాగుంటుంది టేస్ట్. దీనికోసం కూడా మనము ఓట్స్ని ఫ్రై చేసుకోవాలండి. దానికోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని హాఫ్ కప్పు ఓట్స్ని వేసుకొని కొద్దిగా కలర్ మారేంత వరకు లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ప్రతిదీ మళ్ళీ మీకు డీటెయిల్గా చూపిస్తున్నానండి, మీకు అర్థం అవడం కోసము. చూడండి, ఈ విధంగా కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఓట్స్ అన్నిటిని ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని ఇప్పుడు ఈ ఓట్స్ని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అందులోకి రుచికి తగినంతగా ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ అంత పసుపు, అలాగే దీంట్లోకి పావు టీ స్పూన్ అంత జీలకర్ర పొడిని వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోకి వేసే ఏ కూరగాయలైనా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 3 టీ స్పూన్ల క్యారెట్ ముక్కలు, 3 టీ స్పూన్ల క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసుకొని 1 టీ స్పూన్ వెల్లుల్లిని కూడా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం కొత్తిమీర తరుగును వేసుకోండి. వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోండి. మీ దగ్గర ఏ కూరగాయలు ఉంటే వాటిని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని అంతా ఈ విధంగా కలుపుకోండి. కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి. కొద్దిగా లూజ్గానే కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా కొద్దిగా మందంగానే వేసుకోండి. మరీ పల్చగా వేసుకోవద్దండి. ఈ విధంగా కొద్దిగా అటు ఇటు జరుపుకుంటూ కొద్దిగా మందంగా వేసుకోండి. ఇప్పుడు ఇది ఒకవైపు కాలిన తర్వాత దీన్ని మరొక వైపు ఈ విధంగా తిప్పుకుంటూ రెండు వైపులా కాల్చుకోండి. మీకు కావాలనుకుంటే నెయ్యి కానీ బట్టర్ కానీ ఆయిల్ కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఏమీ వేయట్లేదు. చూడండి, ఈ విధంగా రెండు వైపులా కాలిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే oats Chilla రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. దీన్ని రెగ్యులర్గా మనం ఇంట్లో చేసుకునే ఏ కర్రీతో తిన్నా చాలా బాగుంటుందండి, లేదంటే పెరుగుతో తిన్నా బాగుంటుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మీరు ఎలా తీసుకున్నా బాగుంటుంది. అలాగే ఈజీగా క్యారీ చేయొచ్చు, టేస్ట్ అస్సలు మారదు. ఇప్పుడు మన లాస్ట్ రెసిపీ vegetable oats సూప్ని చేసి చూపించబోతున్నానండి. ఇది కూడా చాలా చాలా ఈజీ చేసుకోవడం, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం.
దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని జస్ట్ పావు టీ స్పూన్ అంత ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 5-6 వెల్లుల్ని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 3 టీ స్పూన్ల క్యారెట్ తరుగు వేసుకోండి. అలాగే 3 టీ స్పూన్ల క్యాప్సికమ్ ముక్కలు, ఒక టమాటోని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు పచ్చి బఠానీని వేసుకోండి. ఇదే కాదండి, మీ దగ్గర కార్న్ ఉన్నా వేసుకోవచ్చు, మీ దగ్గర ఇంకే వెజిటేబుల్స్ మీకు కావాలనుకున్నా దీంట్లోకి వేసుకోవచ్చు. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇది ఇలా 2 నిమిషాలు ఫ్రై అయిపోతే సరిపోతుందండి. చూడండి, కొద్దిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ అంత మిరియాల పొడి వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఫ్లెక్స్ seeds పౌడర్ని వేసుకోండి. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ చాలా ఉంటాయండి, చాలా చాలా మంచిది హెల్త్కి. అలాగే రుచికి తగినంతగా ఉప్పు కూడా వేసుకొని దీన్ని మరొక నిమిషం దీన్ని ఫ్రై చేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇది ఇలా ఒక నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇక్కడ నేను 10 నిమిషాల ముందుగా 3 టీ స్పూన్ల ఓట్స్ని నానబెట్టి పెట్టుకున్నానండి. ఆ ఓట్స్ని వాటర్తో సహా వేసుకోండి. చూడండి, ఇప్పుడు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద గ్లాస్ వాటర్ని పోసుకోండి. వాటర్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఇప్పుడు లూజ్గానే ఉంటేనే బాగుంటుంది. 2 నిమిషాలు దీన్ని ఉడికిస్తాం కాబట్టి కొంచెం చిక్కబడుతుంది కాబట్టి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా లూజ్గా ఉండేలాగా వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా అంతా ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరి కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాలు దీన్ని ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత చూడండి, మనకి సూప్ అనేది కొంచెం థిక్గా అయింది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇలా ఉంటేనే మనకి తాగడానికి ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర తరుగు, అలాగే అరచెక్క నిమ్మరసాన్ని ఇందులోకి పిండుకోండి. పిండుకొని ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకున్నారంటే yummy and tasty vegetable oats soup ready అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. దీన్ని బ్రేక్ఫాస్ట్ ఆర్ డిన్నర్ ఎలా తీసుకున్నా బాగుంటుంది. చూసారు కదా, వారానికి సరిపడా ఓట్స్ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని చేసి చూపించాను. మీరు ఇంకెక్కడికి వెళ్ళి వెతకాల్సిన పని లేదండి. మీకు వారానికి సరిపడా రెసిపీస్ అన్నీ మీకు ఒకే దగ్గర దొరుకుతాయి. ఇదే కాదు, మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి, నేను వాటిని చేసి పెడతాను. అలాగే థైరాయిడ్ ఉన్న వాళ్ళు కానీ, ప్రోటీన్ ఫుడ్ కావాలనుకునే వాళ్ళు కానీ, కాల్షియం ఫుడ్ కావాలనుకునే వాళ్ళు కానీ, ఎలాంటి healthy food అయినా నాకు కామెంట్ చేయండి. మీకు వాటికి సంబంధించిన రెసిపీస్ నేను చేసి పెడతాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Purni YouTube express ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.